France పోలీసులు అదుపులోకి తీసుకున్న మిస్టరీ విమానం ముంబైలో ల్యాండ్ అయింది. ఆ విమానంలో మొత్తం 303 మంది ప్రయాణికులు ఉన్నారు. వీరిలో 11 మంది మైనర్లు కూడా ఉన్నారు. కానీ వారి వెంట పెద్దవారెవరూ లేరు. ఒక 21 నెలల బాబును తీసుకుని ఒక మహిళ విమానం ఎక్కింది. అయితే తమ అదుపులో భారతీయులు ఉన్న విమానం ఒకటి ఉందని ఫ్రాన్స్లోని భారత ఎంబసీకి ఆ దేశ పోలీసులు సమాచారం ఇచ్చే వరకు ఎవరికీ తెలియదు. దాంతో ఒక్కసారిగా మన అధికారులు ఉలిక్కిపడ్డారు. ఎందుకంటే ఒక దేశానికి చెందిన విమానం లేదా ఒక దేశానికి చెందిన ప్రయాణికులు ఉన్న విమానాన్ని France ఎందుకు అదుపులోకి తీసుకుంటుంది, శత్రుదేశం ఏమి కాదు కదా అని అంతా కంగారు పడ్డారు. అయితే అది ఓ మిస్టరీ విమానం అని ప్యారిస్ పోలీసులు మీడియాకు తెలిపారు. భారీ ఎత్తున మనుషులను అక్రమంగా వేరే దేశాలకు పంపిస్తున్నారు. చాలామంది స్వచ్ఛందంగా లక్షలు పోసి ఈ ప్రయాణం చేస్తున్నారని తెలిపారు. ఇది డంకీ విమానం అని తేలిపోయింది. డాంకీ పద్ధతుల్లో అమెరికా వెళ్లేందుకు ఈ బ్యాచ్ మొత్తం రహస్యంగా చేరుకుంది. మనం షారుఖ్ ఖాన్ సినిమా డంకీ చూశాం కదా, దాని నిజమైన కథ ఇది. ఇంకా చెప్పాలంటే డంకీ సినిమా కంటే గొప్ప ప్లాన్. ఒకవైపు డంకీ సినిమా థియేటర్లో నడుస్తుండగానే అదే కథ రియల్ టైంలో రిపీట్ కావడం సంచలనంగా మారింది. అంటే ఏకంగా వేరే దేశంలోకి చొరబడేందుకు భారీగా డబ్బులు పెట్టి ఏకంగా ప్రత్యేకమైన విమానంలో మన భారతీయులు ఏర్పాటు చేసుకున్న విమానం ఇది. వాస్తవానికి ఈ flight దుబాయ్ నుంచి నికారుగవా అనే దేశం వెళ్తుంది. కానీ విమానంలో ఇంధనం నింపుకునేందుకు ఈ flight ఫ్రాన్స్లో ఆగింది. ఎప్పుడైతే విమానం దిగబోతుందో అప్పటికే France పోలీసులు భారీగా అక్కడికి చేరుకున్నారు. ప్యారిస్కు 150 కిలోమీటర్ల దూరంలోని వ్యాటరీ ఎయిర్పోర్ట్లో ఈ విమానం దిగింది. France పోలీసులు ఒక అజ్ఞాత వ్యక్తి నుంచి సమాచారం తీసుకున్నారు. వాస్తవానికి ఆయిల్ నింపుకునేందుకు వచ్చిన ఏ విమానాన్ని పోలీసులు పట్టించుకోరు. ఎందుకంటే ఇలా మనుషులు ఏకంగా విమానంలో దొంగతనంగా వెళ్తారని ఎవరూ ఊహించరు. కానీ దుబాయ్లోని ఓ వ్యక్తి అక్కడ యూఏఈలోని France అధికారులకు ఈ మిస్టరీ flight గురించి సమాచారం ఇచ్చాడట. దీంతో ఎయిర్పోర్ట్లో దిగగానే పోలీసులు రౌండప్ చేశారు విమానాన్ని. దాదాపు 4 రోజుల పాటు 300 మందిని విచారించారు. వీరంతా కూడా నికారుగవా వెళ్తున్నారు. ఎందుకంటే ఆ దేశం నుంచి ఈ మధ్య వలసదారులకు అమెరికాకు ఎక్కువయ్యాయి. సముద్రం దాటి ఏకంగా అమెరికాలోకి డైరెక్ట్గా ఈ దేశం నుంచి ఎంట్రీ ఇస్తున్నారు. గతంలో ఇలాంటి అక్రమ వలసదారుల గురించి టెస్లా చీఫ్ ఎలాన్ మస్క్ కూడా ఆందోళన వ్యక్తం చేశారు. అక్రమంగా అమెరికాలోకి చొరబడేందుకు ఉన్న ప్రయాణికులతో నార్త్ అమెరికాలోని నికారుగవా వెళ్తోంది ఈ విమానం. కొంతమంది ప్రయాణికులు ఏదైనా తేడా వస్తే వెనక్కి వచ్చేందుకు రిటర్న్ ఫ్లైట్స్ కూడా బుక్ చేసుకున్నారు. కొంతమంది లగ్జరీ హోటల్స్లో రూమ్ కూడా బుక్ చేసుకుని ఉన్నాయి అని పోలీసులు తెలిపారు. వీరంతా పక్కాగా దుబాయ్ నుంచి వెళ్లారు. కాస్త లోతుగా విచారణ చేయగా వీరందరికీ పెనగన్ దేశానికి చెందిన వీసా ఉంది. ఈ దేశ వీసా ఉంటే యూరోప్లోని 26 దేశాలను ఫ్రీగా తిరిగి రావచ్చు. ఏజెంట్లకు భారీగా డబ్బులు తీసుకుని ఈ ఏర్పాట్లు చేశారు. అంతేకాదు, దుబాయ్లోని ఓ ఏజెన్సీ విమానాన్ని బుక్ చేసింది. ఇది కొత్త పద్ధతి. ఎందుకంటే ఒకప్పుడు అమెరికాకు అక్రమంగా వెళ్లాలంటే donkey route ఉండేది. ఇవన్నీ బ్రిటన్, అమెరికా అధికారులు పెట్టిన పేర్లు. అక్రమంగా వచ్చేవారిని డాంకీస్ అని, వారొచ్చే మార్గాన్ని డాంకీ రూట్స్ అని అంటారు. ఇప్పుడు డంకీ సినిమా కథ కూడా అదే. ఇప్పుడు రిస్క్ లేకుండా ఏకంగా విమానంలో ఎక్కించారు ఏజెంట్లు. ఎందుకంటే గతంలో అమెరికా సరిహద్దుకు వెళ్లాలంటే డైరెక్ట్గా మెక్సికోలో దించేవారు. కానీ మెక్సికో పోలీసులు టైట్ చేయడంతో ఆ ప్రాంతం క్లోజ్ అయింది. ఇక పనామా, కొలంబియా దేశాల నుంచి వెళ్లడం ప్రమాదకరం. ఒకప్పుడు ఇలానే వెళ్లేవారు. కానీ దారిలోనే ప్రాణాలు పోవడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే దట్టమైన డేరియన్ గ్యాప్ అనే అడవి దాటాలి.
ఇక్కడ అడవిలో క్రూర మృగాలు, విషపు పాములు, పైథాన్లు, ఆనకొండలు ఉన్నాయి. అంతకుమించి క్రిమినల్ గ్యాంగ్స్ అడవిలో పొంచి ఉంటాయి. అడవిలో దొరికితే ఆడవారిని రేప్ చేస్తారు, మగవారిని మొత్తం దోచుకుని పంపిస్తారు. దాంతో కొన్నాళ్ళుగా ఈ రూట్ సేఫ్ కాదని వదిలేశారు ఏజెంట్లు. కానీ నికారుగవా నుంచి కూడా రిస్క్ అయిన సముద్ర ప్రయాణం చాలా సులభమని వారి ధైర్యం. కానీ చిన్న పడవల్లో, కాస్త మీడియం సైజ్ బోట్లలో వేల మైళ్ళ ప్రయాణం అంటే చాలా ప్రమాదమే. అయినా కూడా రిస్క్ లేదని మోసం చేసి ఇలా పంపిస్తుంటారు ఏజెంట్లు. అయినా కూడా జనాలు కూడా అలానే వెళ్తున్నారు. france పోలీసుల విచారణలో సంచలన విషయాలు తెలిసాయి. మామూలుగా నికారుగవా నుంచి తెలిసిన వాళ్ళు మెక్సికోలో ఉంటే అక్కడికి తీసుకెళ్లి అమెరికా సరిహద్దు దాటిస్తారు. కానీ ఈ మధ్య అది రిస్క్గా మారింది. అక్కడి పోలీసులు కాల్చి కూడా చంపేస్తున్నారు. ఎక్కువ మంది నికారుగవా నుంచి 3200 మైళ్ళ దూరంలో సముద్ర ప్రయాణం చేస్తారు. ఇది కొంచెం సేఫ్. ముందే డబ్బులు తీసుకుని లగ్జరీ బోట్లు కూడా బుక్ చేసి అక్కడికి తీసుకెళ్తున్నారు ఏజెంట్లు. ఎక్కడ తమ ఏజెంట్లు లేదా సాయం చేసేవారుంటే అక్రమంగా వెళ్లేవారిని అక్కడ అమెరికా సరిహద్దుల్లో వదిలేస్తారు. ఇప్పుడు మయామిలో డైరెక్ట్గా దించుతున్నారు ఏజెంట్లు. ఒక్కసారి మయామి జనాల్లోకి చొరబడితే ఇక అంతే, అమెరికా వెళ్ళినట్లేననేది వారి ధీమా. కానీ కాంకూన్, హవానా ప్రాంతాల్లో కూడా రహస్య తీరాల్లో వదిలేస్తారని france అధికారులు అంటున్నారు. అయితే 4 రోజుల పాటు హోటల్లో వీరందరినీ విచారించారు france అధికారులు. వీరిలో దాదాపు అందరికీ భారత పాస్పోర్ట్లు ఉన్నాయి. ఒకే ఒక వ్యక్తి నేపాల్ పౌరుడు. మరికొంతమందికి 2 దేశాల పాస్పోర్ట్లు కూడా ఉన్నాయి. అవి నకిలీవా ఒరిజినల్వా అని విచారణ చేస్తున్నారు. ఎందుకంటే భారతీయ పాస్పోర్ట్ ఇచ్చి వాటిని స్వాధీనం చేసుకున్నారు france అధికారులు. ఒరిజినల్ అయితే తాము పంపిస్తామని తెలిపారు. ఇక అందరూ భారత్కు వెళ్తామని మొరపెట్టుకోవడంతో భారత ఎంబసీకి సమాచారం ఇవ్వడంతో పాటు ముంబై వచ్చేందుకు పారిస్ అధికారులు వేగంగా ఏర్పాట్లు చేశారు. కానీ ఓ 25 మంది ప్రయాణికులు మాత్రం తమకు ఫ్రాన్స్లో శరణార్థులుగా ఉండేందుకు అవకాశం ఇవ్వాలని అప్లికేషన్ పెట్టుకున్నారు. తాము భారత్కు వెళ్లమని మొండికేశారు. దీంతో ఆ 25 మందిని ఒక చోట ఉంచారు అధికారులు. కానీ వారిని దేశంలోకి అనుమతించాలంటే 6 నెలల సమయం పడుతుందని france అధికారులు అంటున్నారు. అది కూడా వ్యాలిడ్ రీజన్ ఉంటేనే. ఈ 25 మందికి ఆ ఛాన్స్ కూడా లేదని వారి మాట. ఇక విమానం ఏర్పాటు చేసిన నిర్వాహకుల్లో ఇద్దరు అదే ఫ్లైట్లో ఉండడంతో వారిని అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టారు అధికారులు. మరోవైపు ముంబైలో దిగగానే స్థానిక పోలీసులు, సిబిఐ అధికారులు ప్రయాణికులందరినీ విచారించారు. వారి వివరాలు తీసుకుని పంపించారు. కానీ వారంతా మీడియాను చూడగానే మొహం దాచుకున్నారు. ప్రశ్నలకు సమాధానం చెప్పేందుకు ఆసక్తి చూపించలేదు. వీరంతా అక్రమంగా అమెరికా వెళ్లేందుకు దుబాయ్ వెళ్లారని france అధికారులు తెలిపారు. ఈ ప్రయాణికుల్లో అధికంగా గుజరాత్, హర్యానా, పంజాబ్ వారే ఉన్నారు. ఇక ఏజెంట్లు కూడా గుజరాత్ రాష్ట్రానికి చెందిన వారేనని సిబిఐ అధికారులు గుర్తించారు. దాంతో స్థానికంగా ఉన్న ఆ ఏజెన్సీ నిర్వాహకులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అమెరికా వెళ్లేందుకు గుజరాత్, పంజాబ్, హర్యానా వారికి ఒక వ్యామోహం. అదే ఈ డంకీ విమాన ప్రయాణం, అదే ఈ మిస్టరీ విమాన ప్రయాణం.